Hello guys, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నా. టైం చూడండి నైన్ ఫార్టీ సెవెన్ అయితే అయింది. ఊబర్లో ఫస్ట్ రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను నేను. ఇక్కడ చూడొచ్చు మీరు, today zero zero zero. So first నాకు పార్సల్ రైడ్ అయితే వచ్చింది. ఇక్కడ ఓడోమీటర్ చూసుకోండి double five nine seven two. Trip A అయితే జీరో చేసుకుంటున్నా గైస్. సో లోపలే ఆన్ చేసుకున్నాను నేను ఊబర్. ఆన్ చేసుకున్న వెంటనే నాకు పార్సల్ రైడ్ అయితే పడ్డది. కేపీహెచ్బి నుంచి బాచుపల్లి వరకు టెన్ కిలోమీటర్స్కి నైంటీ టూ రూపీస్ అయితే చూపించాడు. బై the way ఈరోజు సాటర్డే, డేట్ వచ్చేసి ట్వంటీ అనుకుంటా. కస్టమర్ నేమ్ ఏందో చూపిస్తా చూడండి మీకు, రష్మిక అంట. ఈ రైడ్ వచ్చేసి మనకు చూడండి meet at the road side, అంటే మనం ఇంటి దాకా వెళ్ళే అవసరం లేదు, అలాగే సెల్లర్ కానీ పార్కింగ్లో కానీ ఇలా వెళ్ళే అవసరం లేదు. మనం రోడ్డు మీద ఆగితే వాళ్ళు అయితే తెచ్చేస్తారు పార్సల్ మనకు. Thank you అండి. వాళ్ళ నెంబర్ ఇస్తారా నాకు? Eight five two seven. Guys ఇప్పుడే ఓలా అయితే ఆన్ చేసుకున్నా, ఎందుకంటే పార్సల్ తీసుకుని పెట్టుకున్నాం కదా. ప్రగతి నగర్ కానివ్వండి, నిజాంపేట కానివ్వండి, బాచుపల్లి కానివ్వండి, ఏదైనా రైడ్లు వచ్చినాయనుకోండి యాక్సెప్ట్ చేసుకుని తీసుకోపోవడమే. కూకట్పల్లి దత్తాత్రేయ కాలనీ ఎల్లంబండ యాక్సెప్ట్ చేసుకున్నా గైస్. మీకు కూడా చెప్పేది ఏంటంటే, ఒకవేళ పార్సల్ లాంగ్ పడింది అనుకోండి, మినిమం టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ అలా పడింది అనుకోండి, సో అదే రూట్లో వేరే యాప్స్ అయితే ఆన్ చేసుకోండి, ర్యాపిడో కానివ్వండి, ఓలా కానివ్వండి, అదే రూట్లో పడింది పడినాయి అనుకోండి రైడ్స్, సో ఎగ్జాక్ట్గా మీరు తీసుకొని డ్రాప్ అయితే చేయొచ్చు. ఓటీపీ చెప్పండి. Five one six seven. Yellamma బండ నుంచి ప్రగతి నగర్కి అయితే వెళ్తున్నాను నేను. చూడండి ఎట్లా ఉందో దారి, పక్కనే చెరువు అయితే ఉంది, మొత్తం కొండలు. అలాగే చూడండి ఎంత భయంకరంగా ఉందో. వర్షం వచ్చినప్పుడు ఈ రోడ్లో ఉన్నామనుకోండి అంతే, ఇంకా బిస్కెట్. చూస్తుంటే మనం హైదరాబాద్లో ఉన్నామా లేకపోతే హైదరాబాద్ బయటకు వచ్చినామా అని అయితే అనిపిస్తుంది నాకు. ఓలాలో మన ఫస్ట్ ట్రిప్ అయితే అయిపోయిందబ్బా. సిక్స్టీ త్రీ రూపీస్ అంట. సిక్స్టీ త్రీ రూపీస్ అయితే కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసుకొని మనకు ఓలా మావయ్య ఫిఫ్టీ టూ రూపీస్ అయితే ఇచ్చాడు. ఈ ఫిఫ్టీ టూ రూపీస్ మనకు ఎక్స్ట్రా అమౌంట్ అన్నట్టు, ఓకేనా? లేదండి పేమెంట్ చేయలేదు. One zero two point double five. Okay అండి, thank you. Last ride amount చూసుకుంటే చూడండి నైంటీ టూ రూపీస్. మన బండి ఇప్పటిదాకా పదకొండు కిలోమీటర్లు తిరిగింది ఈ ట్రిప్లో. అది ఫిఫ్టీ టూ రూపీస్, ఇది నైంటీ టూ రూపీస్. మొత్తం ఎంత అవుతుందో మీరే మీరే చూసుకోండి. సో అమౌంట్ ఎక్కువ అవ్వాలంటే ఇది కూడా ఒక కొత్త ట్రిక్ అనమాట, ఇది మర్చిపోద్దండి మీరు చేసేటప్పుడు.
Five seven four.
చాలా లేట్ చేశారన్న రావడానికి.
నేను మీకోసం వెయిట్ చేస్తున్నా, కాల్ వస్తుందేమో అని.
నేను వచ్చి కాల్ కూడా కాల్ కూడా చేసినా మీకు.
మరి కాల్ రాలే నాకు, మెసేజ్ పెట్టాలా మీరు?
ఆహా, ఓ మెసేజ్ పెట్టినారు I have arrived అని చెప్పేసి, మీరు చూసుకోలేరు.
అవునా? అదే అదే గ్యాస్ గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు వచ్చినట్టు.
ఆహా, ఓటీపీ చెప్పండి.
Five seven four.
Five seven four two.
యూట్యూబరా మీరు?
అవునండి,
Very good, very good.
thank you.
లైవ్లోనా?
Live కాదు, రికార్డ్ చేసి పెడతా.
అచ్చా, రికార్డ్ చేసి లేటెస్ట్ లేటెస్ట్ టాపిక్స్ మొత్తం.
అవునండి. సో ఊబర్లో మన సెకండ్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది, బాచుపల్లి నుంచి మెట్రో స్టేషన్ జేఎన్టీ వరకు.
Okay madam, all the best sir.
Thank you. ఈ రైడ్లో చాలా ప్రౌడ్గా అయితే ఫీల్ అయింది నాకు. అన్న చాలా మంచిగా అయితే మాట్లాడారనమాట. సో అక్కడి నుంచి ఇక్కడ దాకా చాలా మంచిగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అయితే వచ్చేసాం మేము. Eight seven two eight. Okay bro, thank you. Okay right bro. బాబా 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 ఎంత పెద్ద రైడ్ వచ్చింది చూడండి గాయ్స్ దీంట్లోన ఊబర్లో వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అంట. Zero point four pickup, nineteen point six drop. మొత్తం ఇరవై కిలోమీటర్లకు గాను నూట అరవై రూపాయలు అయితే వచ్చింది నాకు. కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చిన guys, meet at the road side అంట.
రండి. ఓకే, నేను చాలా రోజుల నుంచి వోల్వో బస్సులు అండ్ కార్స్ మాత్రమే ఉన్నాయనుకున్నా, ఆటోలు కూడా తయారు చేస్తున్నారా వోల్వో కంపెనీ వాళ్ళు? వా, వోల్వో ఆటో కొన్నారంటే అన్న ఎంత పెద్ద డబ్బు ఉన్నాడో మళ్ళీ, గ్రేట్ అసలు. వోల్వో ఆటో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయేమో రౌండ్ మొత్తం వోల్వో. Wow, nice auto. మన డెలివరీ టైం అయితే వచ్చేసింది. ఊబర్లో పార్సల్ తెచ్చాం కదా. సో గైస్, ఇరవై కిలోమీటర్లు డెలివరీ చేస్తే ఊబర్లో పార్సల్ నూట అరవై రూపాయలు అయితే ఇచ్చాడు మనకు ఊబర్ మామయ్య. అలాగే మధ్యలో వచ్చేటప్పుడు ఒక ఓలాలో చిన్న రైడ్ అయితే చేసుకొచ్చిన ఆయన ఫిఫ్టీ రూపీస్ది, నూట అరవై ఒక ఫిఫ్టీ రూపీస్, మొత్తం రెండు వందల పది రూపాయలు అయితే అయిందనమాట.
Zero two zero nine.
Zero two zero nine. Okay, thank you bro.
Thank
అన్న ఊబరా? ఊబర్ నటరాజ్ అని ఉంది,
you.
Customer number ఇది.
Customer number
okay అన్న, రైట్. పేమెంట్ వాళ్ళే చేస్తారా? ఇక్కడ నుంచి మనకు డిస్టెన్స్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంది. అందుకు గాను నాకు పద్దెనిమిది నిమిషాలు అయితే చూపిస్తున్నాడు. అటెళ్ళి ఇటెళ్ళి అటెళ్ళి మరి అటెళ్ళి ఇటెళ్ళి అటెళ్ళి ఇటెళ్ళి లిట్లి ఇట్లి ఇట్లి ఒకటి ఒకటి రైట్. ఓటీపీ చెప్పు.
seven three four eight Syed కదా?
సెవెన్ త్రీ ఫోర్ ఎయిట్ ఎక్కువ బ్రో. గైస్ ఇక్కడ చూడండి ముందు అపాచీ బైక్ నెంబర్ ప్లేట్ చూడండి, ఓడి అంటే ఒడిస్సా. ఒడిస్సా నుంచి వచ్చి ఇక్కడ స్విగ్గీ అయితే చేస్తున్నాడు మన బ్రో. తెలంగాణకి అటువైపు ఇటువైపు అంటే ఏమనడానికి కానీ ఒడిస్సా నుంచి వచ్చిండు అన్న. Four nine eight zero change లేదు బ్రో. లాస్ట్ ట్రిప్ చూడండి మనకు thirty seven point fifty four rupees అయితే వచ్చాయి. ఇవాళ అర్నింగ్స్ వచ్చేసి మనవి ఊబర్లో వన్ జీరో వన్ టూ, ఓలాలో అయితే త్రిబుల్ వన్. మొత్తం కలిపితే ఎంత అవుతుందో ఒకసారి లెక్కేసుకోండి. అలాగే చూడండి odometer five six zero nine seven. Trip ఏదైతే జీరో చేసుకున్నాం కదా పొద్దున వన్ ట్వంటీ ఫోర్ అంటే వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ తిరిగింది అనుకోండి. వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ గాను నా బండి టూ ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ అయితే తాగుతుంది. ఎందుకంటే నా బండి ఇంచుమించు ఫిఫ్టీ ఫైవ్ అయితే వస్తుంది మైలేజ్. సో గైస్ ఇది ఇవాళ ఎర్నింగ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, సెలవు.